నమస్తే దోస్తులు, ఎండ మామూలు లేదు, ఘోరాతి ఘోరంగా ఉంది. చెరుకులు కొందామని చెప్పి తోట వచ్చాము. రేపు శివరాత్రి పండగ కదా, అవి తోటలు కాంట్రాక్ట్ తీసుకొని తీసుకెళ్ళి అమ్ముకోవటానికి. మా వాండరేమో ఇక్కడ తీసుకొచ్చాడు. ఎండ చూడండి ఎట్లా ఉందో, మామూలు లేదు, అల్లాడిపోతున్నాను నేనైతే. చెట్టు కింద కూర్చున్నాను. ఫోన్లో ఛార్జింగ్ కూడా ఇంకా టెన్ పర్సెంట్ ఉంది. ఈ వీడియోతో లాస్ట్ అని అనుకుందాం అనుకున్నా. బండి డిక్కీ ఓపెన్ చేసా. డిక్కీ ఓపెన్ చేయంగానే ఇదిగోండి బండి నాది. డిక్కీ ఓపెన్ చేసి నేను అమ్మ జీవితం, అది ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్ కూడా బండిలోనే ఉంది. ఛార్జింగ్ అయితే పెట్టుకుంటా కాసేపు. బండి మటుకు సూపర్ అంటే సూపర్గా ఉంది. Suzuki Access one twenty five బండి మటుకు సూపర్ ఉందబ్బా. మొన్నే ఒక నెల క్రితం తీసుకున్నా, నెల ఇప్పటికి నెల పదిహేను రోజులు ఏమవుతుంది. బండి సూపర్గా ఉంది. చెట్టు కింద అయితే ఆగాను. నేను అమ్మ జీవితం ఎప్పటికైతే పని నాకేం అర్థం కావట్లా. వాడేమో చెరుకులు కొట్టేవాడేమో రెండు తర్వాత రమ్మన్నాడు. ఈ చెట్టు కింద హాయిగా ఉంటుంది అన్నం తినాల తర్వాత. కొండ లొకేషన్లు సూపర్గా ఉన్నాయి. ఈ పక్కనే హైవే ఉంది, చెన్నై తమిళనాడు వెళ్ళే హైవే. అదిగో చెరుకు లోడ్లు చూడండి ఎట్ట తీసుకెళ్తున్నారు. ఫస్ట్ కనపడి ఉంటుంది, అదిగో అలా బొలెరో బండిలో తీసుకెళ్తారు. ఈ అన్నం తినడానికి వెళ్ళారంట మొత్తం. వీళ్ళు ఉంటారు కదా కొట్టేవాళ్ళు, కూలీలు వాళ్ళు. ఎండ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. నేను అమ్మ జీవితం మామూలు లేదు. ఆ గొర్రెలు కాసే వాళ్ళు ఎలా కాస్తున్నారో కానీ పాపం, ఏమో నాకేం అర్థం కావట్లా పాపం. ఓ ఎండ బీభత్సంగా ఉంది. మా వానర్ చేసిన పనికి నాకు మెంటల్ తెంగుతుంది మామూలు ఒకట్లా. ఇది చూడండి ఏం చేస్తున్నాడు ఇక్కడ. ఇది వ్యవహారం. ఎండ పట్టినంట తిరగలేక వాళ్ళు రావటానికి లేట్ అవుద్ది కదా కూలీలు, ఈ పనులు చేస్తున్నారు కూర్చొని ఇక్కడ. సరేలే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.